హాయ్ అండి, welcome back to my channel. ఇవాళ వీడియోలో శివరాత్రి రోజు నేను ఏ గుడికి వెళ్ళాను, పూజ ఎలా చేశాను అనేది మీకు చూపిస్తాను. ముందుగా స్టవ్ని అయితే క్లీన్ చేసుకున్నాను. తర్వాత పసుపుతో కుంకుమలతో బొట్లు పెట్టుకుని అలానే దేవుడి దగ్గర నైవేద్యానికి పాలతో పా పాలు పొంగించుకుని పొంగలు పెట్టుకుంటాను. సింపుల్గా ఇక నిమ్మకాయ పులిహోర అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఏం లేదండి, ఏ హడావిడి లేకుండా నిదానంగా వన్ బై వన్ చేసుకుంటూ వెళ్తే మనకి పని అనేది చాలా ఈజీగా అవుతుంది. నేనైతే ఇక్కడ ఒక ఇత్తడి గిన్నెకి పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకుని పాలు పోసి, ఇక పాలు పొంగి వచ్చేలోపు ఇక బియ్యము పెసరపప్పు ఆల్రెడీ ముందే కడిగేసి నానబెట్టేశాను. వాటిని రెండు మూడు సార్లు కడిగేసేసి మళ్ళీ వాటర్ వేసి నానబెట్టుకుంటే పాలు పొంగొచ్చేలోపు బాగా నానతాయి. మనకి రైస్ అనేది తొందరగా ఉడికిద్ది. ఇంకా ఆరిన తర్వాత కూడా మనకి పలుగ్గా అనిపించదు పరమాన్నము. పాలు పొంగిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న రైస్ని పెసరపప్పుని ఇంకా పాలలో వేసేసేసి ఒకసారి కలిపేసేసి గరిటతో ఇంకా మూత పెట్టుకుని నిదానంగా సిమ్లో ఉడికించుకుంటే ఇంకా రైస్ మనకి రెడీగా అయిపోద్ది. నెక్స్ట్ మనం నెక్స్ట్ మనం పులిహోర కోసం పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని పక్కన పెట్టేసేసుకుని తర్వాత నిమ్మకాయల్ని ఇక జ్యూస్ తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. నేనైతే ఇక్కడ పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ నిమ్మకాయలు కట్ చేసుకుని జ్యూస్ తీసేసుకొని పక్కన పెట్టేసుకుంటే ఇంకా రైస్ రైస్ ఆల్రెడీ వండేసాను. వండేసి నేను ఇంక గిన్నెలో ఆరబెట్టేసాను. ఇంకా నేనైతే నిమ్మకాయలని కట్ చేశాను, జ్యూస్ కూడా తీస్తున్నాను. ఇక మా చెర్రీ వచ్చి నేను తీస్తానమ్మా అన్నాడు. సరేలే తీయని చెప్పేసి నేను వేరే పని చేసుకోవచ్చని ఇంక చెర్రీకి ఇచ్చేసాను. కొంచెం చిన్న చిన్న పనులు చేస్తారండి. ఇక నేను కొంచెం ఇలా పులిహోర చేసినప్పుడు నిమ్మకాయలు జ్యూస్ తీయడము, మామిడికాయ పులిహోర చేసినప్పుడు కొంచెము దాన్ని తురుము పెట్టడము ఇలా చేస్తారు, హెల్ప్ చేస్తారు నాకు. ఇంక ఇక్కడ అన్నీ తీసేశాడు. లాస్ట్కి ఫేస్ చూపిస్తుంటే అలా స్టన్ అయ్యాడు. ఇంక ఈలోపు బెల్లం కూడా కొట్టేసుకుని పక్కన పెట్టేసుకుంటే రెడీగా ఉండిద్ది కదా మనకు రైస్ ఉడకంగానే వేయడానికి. ఇక కొంచెం గ్యాప్ ఉంటే ఇక పూజా సామాన్లు కూడా కడిగేసాను. కొంచెం తుడిచేసేసి పక్కన పెట్టేసుకుంటే ఇక అన్నీ రెడీగా ఉంటుంది కదా. ఇంకా నెక్స్ట్ ఇంకా పులిహోర కూడా జ్యూస్ తీసేసాడు. రైస్ కూడా ఉడికే ఉంది కాబట్టి ఇంకా తాలింపు పెట్టేసుకుని ఇంకా రైస్లో కలిపేస్తే పులిహోర పని అయిపోద్ది. కానీ ఇంకా కొంచెం ఆయిల్ వేసి తాలింపు పెట్టేశాను. పచ్చెనగపప్పు, ఆవాలు అలానే వేయించిన పల్లీలు వేసి ముందుగా ఫ్రై చేసుకున్నాను. తర్వాత ఇంకా ఇందాక చీల్చి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసి ఫ్రై చేశాను. కొంచెం పులిహోరలో మేము పచ్చిమిర్చి కొంచెం ఎక్కువే తింటామండి, మీరేమి అవాక్కవద్దు. కొంచెం పసుపు, నేను సాల్ట్ కూడా వేశాను పచ్చిమిర్చిలోనే, అది కొంచెం మిస్ అయింది. అలానే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసేసి ఇంకా నిమ్మకాయ రసాన్ని కూడా వేసేసేసి తాలింపులు అన్నిటినీ బాగా కలిపేసేసి రైస్ అయితే ముందే ఉడికించుకున్నాం కదా దాంట్లో వేసేసి కలిపేసేసాను బాగా. ఇంకా పులిహోర అయితే ఇంకా రెడీ అయిపోయింది.
ఇక నెక్స్ట్ రైస్ అయితే ఉడికిపోయిందండి. ఇంకా ముందుగా మనం బెల్లం కొట్టేసి పెట్టుకున్నాం కదా, సో ఒకసారి కలిపేసేసి చక్కగా మెత్తగా కొట్టి పెట్టుకున్న బెల్లాన్ని కూడా ఇక రైస్లో వేసేసేసి అన్నిటినీ బాగా కలిపేసుకుని ఇక బెల్లం వేసి ఒకసారి కలిపేసేసి ఇంక మూత పెట్టి సిమ్లో ఉడికించుకుంటే నెక్స్ట్ మనం పూజా రూమ్లో దేవుడికైతే ఇంకా పూలని అలా పూలని అలంకరించుకొని రెడీగా ఉంటే ఇక మనకు పొంగల్ కూడా రెడీ అయిపోయింది కదా. బెల్లం వేసేసాం కదా, ఈ లోపు కూడా బెల్లం కరిగిపోయింది. లాస్ట్కి యాలకుల పొడి వేసేసేసి ఒకసారి కలిపేసేసి మూత పెట్టుకుంటే మనకి పొంగల్ కూడా ఇంకా రెడీ అయిపోయింది. చివరికి కొంచెం నేనైతే పచ్చి పాలు పోస్తే బాగుంటుంది అని చెప్పి నేను ఒకసారి గుళ్ళో పొంగల్ పెడుతుంటే చూశాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మీరే ఒకసారి ట్రై చేయండి. అంతా ఉడికిన తర్వాత మనం దించబోతున్నాం అనంగా కొంచెం పచ్చిపాలు పోస్తే పొంగలి అనేది చాలా టేస్ట్గా ఉంది. నేను ఇంక అప్పటి నుంచి అలానే పోస్తున్నాను. ఇంకా దేవుడి దగ్గర అయితే కొంచెం ఒక గిన్నెలో కొంచెం పొంగల్ తీసేసేసి కొంచెం నెయ్యి వేసి దేవుడి దగ్గర పెట్టేశాను. ఇక ప్రమిదలకి బొట్లు పెట్టుకుని ఇక మామూలు దీపారాధన చేసుకున్న ఆ పూజ అంతా హడావిడి ఏముండదండి, సింపుల్గా చాలా ఈజీగా ఉండిద్ది.
నెక్స్ట్ ఇక కడ్డీలు వెలిగించి ఇక హారతి కూడా దేవుడికి చూపించేసేసి కొబ్బరికాయ కొట్టేసేసి దండం పెట్టుకున్నాను. ఇక పూజ అయితే ఇక కంప్లీట్ అయిపోయింది. చాలా సింపుల్గా ఉంది కదా నా పూజ. అంతేనండి, ఊరికే ఆర్భాటం ఉండదు, హడావిడి ఉండదు.
ఇంకా నెక్స్ట్ అందరం దండం పెట్టేసుకున్నాము, హారతి తీసేసుకున్నారు పిల్లలు కూడా. ఇంకా టిఫిన్ చేసేసి ఇంకే గుడికి బయలుదేరాలి. చేసిన పొంగలి కొంచెం పులిహార పెట్టేసేసి ఇంకా స్టార్ట్ అయిపోయాము. వీడియో నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు.